అక్రమ గోమాంసంపై విశ్వ హిందూ పరిషత్ ధార్మిక సంఘాలు ఆందోళన చేపట్టింది ఆనందపురం శ్రీమిత్రా గోల్డ్ స్టోరేజ్ వద్ద పోలీసులు రంగ ప్రవేశం చేసి ఆందోళన చేస్తున్న వారిని అటగించారు పోలీసులు గోమాంసం సీజ్ చేశామని చెప్పినట్లు తమను లోపలకు తీసుకువెళ్లి చూపించాలని విశ్వ హిందూ పరిషత్ సంఘాలు డిమాండ్ చేస్తుండగా పోలీసులు అంగీకరించలేదు ధర్మానికి శిక్షించాలి శిక్షించాలి భారతీయ ధర్మాన్ని విచ్ఛిన్నం చేస్తున్న హిందూ ద్రోహులను శిక్షించాలి శిక్షించాలి సనాతన ధర్మాన్ని నాశనం ప్రయత్నం చేస్తున్నా హిందూ ద్రోహులను హిందూ సంస్కృతిని ద్రోహం చేస్తున్నాం రాజకీయ నాయకులను మరి ఈ రోజు ఇక్కడికి ఎందుకు వచ్చాము అనేది మీ అందరికీ తెలుసును ఈ మిత్ర ఏజెన్సీ కోల్డ్ స్టోరేజ్ ఏదైతే ఉందో గత పదిహేను రోజుల క్రితం ఇక్కడ రెండు లక్షల దర్మిళ గోమాంసం స్టోరేజ్ అయ్యిందని విజిలెన్స్ అధికారులు చూసి పోలీస్ డిపార్ట్మెంట్ కి చెప్పడం జరిగింది మరి ఇంతవరకు కూడా గవర్నమెంట్ కళ్ళు మూసుకుపోయిందా ఒకటి రెండు ఈ కోల్డ్ స్టోరేజ్ ఎవరిదయ్యా అని నన్ను తీస్తే ఇక్కడ ఉండేటువంటి వ్యక్తి ఇప్పుడు నా పేరు చెప్పమండి అప్పుడు పేరు చెప్పవండి అని ఇక్కడ అబ్దుల్ గారు నాంచి నాంచి తటవర్తి సుబ్రహ్మణ్యం గుప్తా ఈ తటవర్తి సుబ్రహ్మణ్యం గుప్తా ఎవరండి బాపట్లో ఒక వ్యాపారవేత్త ఈయన వెనకాల ఎవరున్నారండి బాపట్ల ఎమ్మెల్యే గారు ఈయన వెనకాల ఉన్నారండి ఎమ్మెల్యే గారికి రైట్ హ్యాండ్ అండి ఆయన ఈయనకి లెఫ్ట్ హ్యాండ్ అండి ఇది ఎంత దారుణం అండి ఈరోజు నరేంద్ర వర్మ గారికి కానీ లేదా ఈ బాపట్లలో ఉన్నటువంటి తటవర్తి సుబ్రహ్మణ్య గుప్తా గారికి కానీ తెలీదా హిందువులు గోవుని పూజిస్తారని ఇది హిందూ దేశం కాదా హిందూ వైయుండి ఆయన కోల్డ్ స్టోరేజ్లో అక్రమంగా గోమాంసాన్ని నిల్వ చేస్తున్నారు ఎంత అక్రమమైనటువంటి పని ప్రభుత్వానికి వెంటనే తెలియజేయాలి అయ్యా ఇది ఎలాగొచ్చిందని అడిగితే ఇక్కడ అబ్దుల్ గారిని కానీ ఆయన కానీ మేము లారీ నెంబర్ నోట్ చేసుకుంటాం డ్రైవర్ పేరు నోట్ చేసుకుంటాం దీనికి వెయిబిల్స్ లేవండి అడిగితే లేవండి అని చెప్పారంట మరి ఇది అక్రమంగా అక్రమమా కాదా మరి వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోరు అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఆ వెహికల్స్ ఎవరు తెచ్చి పెడుతున్నారు ఆ పెట్టడానికి అవకాశం ఇచ్చినటువంటి వ్యక్తులు ఎవరు ఈ నరేంద్ర వర్మగారు కానీ ఆయన పక్కనుండేటువంటి దీని ఓనర్ అయినటువంటి గుప్తా గారు తటవర్తి సుబ్రహ్మణ్య గుప్తా గారిని వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు ఈ కోల్డ్ స్టోరేజ్ సీజ్ చేయలేదు ఇంతవరకు ఈ గవర్నమెంట్ అని విశ్వ హిందూ పరిషత్ మీ ముందర ప్రశ్నిస్తోంది సీజ్ చేయకపోతే విశ్వ హిందూ పరిషత్ తీసుకున్నటువంటి తీవ్ర పరిణామాలకి గవర్నమెంట్ జవాబు దారి తనం వహించవలసి ఉంటుంది మరి నరేంద్ర వర్మ గారు గాని లేదా అంటే ఈ తటవర్తి సుబ్రహ్మణ్య గుప్తా గారు వైశ్యులు ఈ వైశ్యులకి ఇదేం పని అండి మరి వైశ్య సంఘాలను కూడా కోరుతున్నాం ఈయన వైశ్య కులాన్ని పూర్తిగా వెలివెయ్యాలి అని ఇది గనక మరొక పదిహేను రోజుల్లో గనక జరగకపోతే మేము ఇక్కడ విశాఖపట్నం కలెక్టరేట్ ని ముట్టడిస్తాం ఇది జరిగే అంత వరకు కూడా నిరాహార దీక్షలో కూర్చుంటాం అని చెప్పి మీ ముఖంగా తెలియజేస్తున్నాను సుబ్రహ్మణ్య గుప్తా గారు నేను విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తనండి అని చెప్పుకు తిరుగుతున్నాడు అదంతా శుద్ధ అబద్ధం విశ్వ హిందూ పరిషత్ గాని ఈ తటవర్తి సుబ్రహ్మణ్య అని గుప్తా గారికి గాని ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి ఈ రోజు మేము మీ ముఖంగా తెలియజేస్తున్నాం ఇది పూర్తిగా అన్యాయం చేస్తున్నాడు ఆయన వెంటనే అరెస్ట్ చేసి తగు చర్యలు తీసుకోకపోతే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోకపోతే విశ్వ హిందూ పరిషత్ పూర్తిగా రోడ్డు ఎక్కుతుంది కలెక్టర్ ఆఫీసు ముట్టడి చేస్తుందని మీ ముఖంగా తెలియజేస్తున్నాను భారత్ చె సనాతన భారతీయ ధర్మాన్ని మీసాల రవీంద్ర విశ్వ హిందూ పరిషత్ సామాజిక సమరసత ఉత్తరాంధ్ర ప్రముఖుని ఈ రోజు హిందువులు దేవతలుగా కొలిచేటటువంటి పవిత్రమైనటువంటి గోవులు సుమారుగా ఇక్కడ జరిగినటువంటి సంఘటన బట్టి లక్ష గోవులను నిర్వీర్యం చేశారు అంటే ఎంతటి దుర్మార్గపు చర్యో ఈ రాజకీయ నాయకులు చేస్తున్నటువంటిది ఒక్కసారి మనం గమనించాలి హిందూ ప్రజలరా ఒకసారి మనం అందరం కళ్లు తెరుద్దాము ఈ రాజకీయ ముసుగులో ఆంధ్రప్రదేశ్ లో ముస్లింస్ కి ఇక్కడ అనుకూలమైనటువంటి పరిస్థితులు తీసుకొస్తున్నారు అలాగే ఇక్కడ గోవులను లక్ష గోవులను ఇక్కడ నిర్వీర్యం చేసి అతి దారుణంగా సంహరించారంటే ఎంతటి దుర్మార్గం అనేటటువంటి ఆలోచన ఇది కూడా చేసినటువంటి వ్యక్తులు వీళ్ళకి సపోర్ట్ గా ఉండేటటువంటి వ్యక్తులు మన రాజకీయ నాయకులు హిందూ ముసుగులో జీవిస్తున్నటువంటి రాజకీయ నాయకులు నిన్నగాక మొన్న మన భారతదేశంలో ప్రపంచం అంతా కూడాను నరేంద్ర మోడీ మోడీ గారిని స్వాగతిస్తుంటే ఈ సనాతన ధర్మాన్ని స్వాగతిస్తుంటే ఈ దేశ రాజధాని అయినటువంటి ఒక మన ఢిల్లీలో నడిగడ్డలో టెర్రరిస్టులు ముస్లిం టెర్రరిస్టులు అతి దారుణంగా బాంబులు పేల్చడం జరిగింది మనం గమనిస్తున్నాం మనం ఇదే రకంగా ఈ ముస్లిం టెర్రరిస్టులకు మనం మద్దతు ప్రకటిస్తే హిందూ ధర్మానికి సంబంధించినటువంటి వ్యవస్థలను నిర్వీర్యం చేస్తున్నటువంటి ముస్లిం టెర్రరిస్టులకు కానీ మనం మద్దతు ప్రకటిస్తే రేపు భారతదేశంలో పాకిస్తాన్ లో ఎట్లా ఊచకోత కోసారో ఈ దేశంలో కూడా అలాగే హిందూ సమాజాన్ని ఊచకోత కోసే పరిస్థితి వస్తుంది విశ్వ హిందూ పరిషత్ ఈ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తుంది विशाख महानगर कार्यदर्शि विशाख महानगर कार्यदर्शि निर्वहित जय श्रीराता की जय स्टोर श्री मित्र स्टोरेज व ग ఎన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క గోమాంసాన్ని నిల్వ చేస్తున్నారో మనకు తెలియదు కానీ ఈ మధ్యనే లక్ష ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల కేజీలు గోమాంసం మనకి బయటపడింది ఇది ప్రపంచానికి మనం తెలియజేస్తున్నాం భారతదేశం ప్రపంచానికి గోమాతను పూజిస్తుంది అన్నాను నినాదం ప్రపంచానికి మనం అందిస్తున్నటువంటి తరుణంలో ఈ యొక్క సింహాచలం నరసింహస్వామి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి ఈ శ్రీమిత్ర కూల్డ్ స్టోరేజ్ వారు ఈ యొక్క లక్ష ఎనభై తొమ్మిది వేల కేజీలు గోమాంసాన్ని నిల్వ చేసి ప్రపంచానికి అందించినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొంది ఇది చాలా గౌరవ